ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను దోసకాయ పప్పు చేస్తున్నానండి. దోసకాయ, పచ్చిమిర్చి, tomato వేసి పప్పు చేసుకుందాం. సూపర్గా ఉంటుంది. పప్పు ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తినేంత బాగుంటుంది. ట్రై చేయండి. అసలు చూడండి, కలర్ చూస్తేనే మీకు నోరు ఊరిపోతుంది కదా, నాకు తెలుసు. మీకు చేసుకోండి, త్వరగా తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ చూసేద్దామా? ఇదిగోండి, పచ్చిమిర్చి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటాయి. అంటే ఒక ఫిఫ్టీన్ పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, మూడు tomato, ఒక దోసకాయ. దోసకాయలో హాఫ్ బద్ద మాత్రమే వేస్తాను, అది కాస్త పుల్లగా ఉంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని, స్టవ్ వెలిగించలేదు. నేను చేస్తున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయి. నేను చెప్పే క్వాంటిటీస్ చూసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి అంత వాటరీగా. ఇదిగోండి, కందిపప్పు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను. చక్కగా కడిగేసుకొని, చెప్పాను కదా హాఫ్ బద్ద మాత్రమే వేస్తున్నానని చెప్పి. పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకోండి, నిలువుగా చీలికల్లాగా. ఉల్లిపాయ రెండు బద్దలు, దోసకాయలు కాస్త పెద్దగానే కట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. టొమాటోస్ కూడా అన్నీ నీట్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకొని డైరెక్ట్గా ఒకేసారి వేసేస్తున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని దానిలో పసుపు మాత్రం ఈ చిన్న స్పూన్ తోటి వన్ స్పూన్ అంత వేసుకున్నాను. చింతపండు వన్ స్పూన్ అంత, అంటే ఒక్క పిచ్చ ఇంత సరిపోతుంది. ఎందుకంటే దోసకాయ వేస్తున్నాము ప్లస్ tomato కూడా వేస్తున్నాం కాబట్టి ఎక్కువగా పట్టదు, కరెక్ట్గా ఉంటుంది. అటు అవ్వదు ఇటు అవ్వదు, మన పప్పు అయితే సూపర్గా వస్తుంది. ఇలా ఇంగ్రీడియంట్స్ నేను చూపించిన విధంగా వేసుకోండి, మీ పప్పు అద్దిరిపోతుంది. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. వాటరు తగినంత వేసేసుకోండి. నేను వన్ అండ్ వన్ లోటా వేసుకొని ఇంకొద్దిగా వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు ఇప్పుడు, జస్ట్ మాత్రము ఇంక ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి, మా కుక్కర్ అయితే ఫైవ్ విజిల్స్కి ఉడుకుతుంది. మీ కుక్కరు కొన్ని కుక్కర్స్ త్రీ విజిల్స్ ఉడికే ఉంటాయి, మీరు చూసుకొని ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటున్నాను, మీరు చూసుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఫైవ్ విజిల్స్కి చూపిస్తాను ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో టెక్స్చరు చూడండి. టెక్స్చరు పప్పు పప్పు కూడా వారంలో టూ త్రీ టైమ్స్ చేసుకుంటూ తింటూ ఉండండి. ఏదో రకంగా ఆకుకూర అయినా వేసి, నార్మల్గా అయినా ఇలా వెజ్జీస్ వేసి, మనకి ప్రోటీన్ ఇంపార్టెంట్ కదా, నాన్ వెజ్ ఎంత ఇంపార్టెంటో ప్రోటీన్ కూడా పప్పు ద్వారా కూడా వస్తుంది. కాబట్టి ఇలా చేసుకుంటూ తింటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి. ఉప్పు తగినంత వేసుకొని పప్పును చక్కగా రుబ్బేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుందో అది కూడా మీకు తెలిసిందే కదా, తాలింపు వేసేసుకోవడమే. మెత్తగా రుబ్బేసుకొని కొంతమందికి దోసకాయ ముక్కలు తగలడం ఇష్టం ఉండదు పంటికి, మెత్తగా రుబ్బుకోండి. అలా కాకపోతే దోసకాయ ముక్కలు అలానే ఉంచేసుకోండి. పంటికి తగులుతూ ఉన్నా కూడా ఆ టేస్ట్ కూడా ఎమ్మీగా ఉంటుంది. నాకైతే ఇష్టం అండి, మా ఇంట్లో వాళ్ళు తిన్నారు కాబట్టి రుబ్బేస్తున్నాను. ఇంకా తాలింపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని పాన్లో ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది. పప్పులకి చారులకి ఎక్కువగా వేసుకోము కాబట్టి త్రీ స్పూన్స్ అంత వేసేసుకొని వెల్లుల్లి కూడా వేసుకొని దంచి వేసేసుకోండి. వేసుకొని కలర్ మారేంత వరకు ఇదిగోండి దానిలో నేను ఆవాలు వన్ స్పూను, జీలకర్ర కూడా ఒక వన్ స్పూను వేసుకొని చక్కగా కలిపేసుకొని హైలోనే పెట్టుకుంటాను తాలింపు ఎప్పుడైనా సరే ఈజీగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇవేమంత టైం తీసుకోవు కదా, ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇవి హైలోనే పెట్టేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో ఒక కరివేపాకు కంటే ముందు ఎండుమిర్చి ఒక మూడు కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు మన తాలింపులో సూపర్ హిట్గా ఉంటుంది. లాస్ట్లో వేసుకుంటే ఇంకా డబుల్ అవుతుంది, ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పులో ట్రై చేయండి. ఇంకా ప మన తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. తాలింపు మిక్స్ చేస్తే ఇంకా కలర్ఫుల్గా రెడీ అవుతుంది పప్పు. కలర్ఫుల్తో పాటు టేస్ట్ కూడా డబుల్ అవుతుంది, డబుల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మన పప్పుకి మీరు ఎన్ని మార్కులు వేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. తిన్నాక నేను ప్లేటింగ్ వీడియో కూడా పెడతాను. తినేసాను ఆల్రెడీ, ప్లేటింగ్ వీడియో కూడా పెట్టి చూపిస్తాను ఎంత బాగుందో. మీరు ట్రై చేసి వండి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలా సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి వంటలు చేసి మీకు చూపించి ఇంకా కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.